అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇటీవల మన కోనసీమ అంబేద్కర్ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఓడలరేవు గ్రామంలో ఉన్నటువంటి ఓఎన్జీసీ టెర్మినల్ దగ్గర మన కోనసీమ నిరుద్యోగ యువత ఆధ్వర్యంలో ఓఎన్జీసీలో స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలి అంటూ పెద్ద ఎత్తున నిరసన దీక్షలు చేపట్టి కొనసాగించడం జరుగుతుంది. దీనిపై స్పందించకుండా ఓఎన్జీసీ నిమ్మకు నీరెత్తినట్టు కిమ్మనకుండా ఉదాసీనంగా వ్యవహరిస్తూ తన అధికారాన్ని, బలాన్ని ఉపయోగించి ఏదో విధంగా ఆ దీక్షా శిబిరాన్ని ఎత్తివేయించాలని ఓఎన్జీసీ ప్రయత్నిస్తుంది. ఓఎన్జీసీ వైఖరిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా తప్పుపడుతుంది. నిరుద్యోగ యువత డిమాండ్ను బలపరుస్తుంది. స్థానిక నిరుద్యోగ యువతకు ఓఎన్జీసీలో ఉద్యోగాలు ఇవ్వాలని బలంగా డిమాండ్ చేస్తుంది. కొన్ని దశాబ్దాలుగా ఓఎన్జీసీ మన కోనసీమ అంబేద్కర్ జిల్లా సముద్ర తీరంలో ఉన్నటువంటి సంపదనంతా తవ్వుకుని ఎత్తుకుపోతుంది. పైపు లైన్ల ద్వారా సముద్ర గర్భం నుండి తరలించుకుపోతుంది. అయినా మనం మన మంచితనాన్ని ప్రదర్శిస్తున్నాం. కోనసీమ నిరుద్యోగ యువత మంచితనాన్ని చేతగానితనంగా ఓఎన్జీసీ భావిస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. ఈ సముద్ర తీరం మాది. ఈ సముద్ర తీరంలో దొరికే నత్తగుల్ల, పిత్తపరిగి, పీతడెక్క సర్వం సమస్తం మా తాత ముత్తాతల సొత్తు, మా వారసత్వపు ఆస్తి. మీరెవరు ఎత్తుకుపోవడానికి, మీరెవరు తవ్వుకుపోవడానికి, మీరెవరు తరలించుకుపోవడానికి? ఎంతకాలం సాగుతుంది ఈ దోపిడీ అని ప్రశ్నిస్తున్నా. ఆ చల్లని సముద్ర గర్భంలో దాగిన బడబానలం బద్దలవకముందే ఓఎన్జీసీ కళ్ళు తెరిచి పొట్ట పోసుకోవడానికి, జానెడు పొట్ట నింపుకోవడానికి మీ దగ్గర ఊడిగం చేస్తాం, ఉద్యోగం చేస్తాం, మా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వండి అని బ్రతిమలాడితే ఉద్యోగం ఇవ్వరా మీరు? ఉద్యోగాలు కూడా మీరు ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి నియమించుకుంటారా? ఇది ధర్మమా, న్యాయమా? దీన్ని మేము ప్రశ్నించడం మీకు కన్నెర్ర కలిగిస్తుందా?
సాధారణంగా మన అమలాపురం పార్లమెంటు సభ్యులుగా చేసినటువంటి ప్రతి ఒక్కరిని ఈ ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ అథారిటీలో డైరెక్టర్గా నియమించడం జరుగుతూ వస్తుంది అనాదిగా. ఈసారి ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడికి ఆ న్యాచురల్ అండ్ గ్యాస్ అథారిటీలో ఆ డైరెక్టర్ పదవి ఇవ్వలేదు. ఎక్కడో బందర్లో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడికి ఆ అవకాశం ఇవ్వడం జరిగింది. ఏమిటిది? ఆయిల్ పట్టుకుపోయేది ఇక్కడి నుండి, గ్యాస్ పట్టుకుపోయేది ఇక్కడి నుండి. ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడికి ఆ కమిటీల్లో డైరెక్టర్ పదవి లేదంటే ఎంత అవమానం కోనసీమకు అడుగుతున్నా, ఎంత అన్యాయం జరుగుతుంది కోనసీమకు ఓఎన్జీసీ ద్వారాని ప్రశ్నిస్తున్నా. ఇక్కడ రోడ్లు వేయరు, ఇక్కడ మీరు బడి కట్టించరు, గుడి కట్టించరు, దారేయరు, బాటేయరు, ఇక్కడ మౌలిక సదుపాయాలేమీ కల్పించరు. కానీ ఈ నేలనంతా మీ ఇష్టం వచ్చినట్టు తొక్కి పారేస్తారు, తవ్వుకుపోతారు. సముద్రాన్ని చిలికి చిలికి మదించి మదించి ఎత్తుకుపోతారు. ఖబర్దారు ఓఎన్జీసీ, మీరు కళ్ళు తెరవకపోతే, మా నిరుద్యోగ యువతకు ఉద్యోగం ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి మేమే నాయకత్వం వహిస్తాం, మీ కళ్ళు తెరిపిస్తాం. ఖబర్దార్. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.